హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Hema cakes and vlogs. ఏంటి మంచిగా యాప్రాన్ వేసుకుని వీడియో తీస్తున్నా అనుకుంటున్నారా? చెప్పాను కదండి, నేనైతే baking classes attend అవుతున్నా అని చెప్పేసి. ఇదే day 2 class అనమాట. సో నేనైతే ఈరోజు త్వరగానే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట. మాకైతే హాఫ్ అన్ అవర్ పడుతుంది, ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి. ఫస్ట్ డే రోజు మాకు కొంచెం లేట్ అయింది కదా అని చెప్పేసి సెకండ్ డే అయితే త్వరగానే స్టార్ట్ అయిపోయాము. అండ్ నేనైతే 10:05 అలా అయితే రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఈరోజు మాకు క్లాసెస్ మొత్తం వచ్చేసి పేస్ట్రీ ఎలా ప్రిపేర్ చేస్తారు అని చెప్పి మాకైతే క్లాస్ అనమాట. అండ్ అన్నయ్య అయితే ఫస్ట్ బేసిక్ అంతా చెప్పేశారు, ఎలా ఎంత ప్రిపేర్ చేయాలి, ఎంత క్వాంటిటీ చేయాలి అండ్ ఎలా ప్రాసెస్ చేయాలి అని చెప్పి మొత్తం సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మాకైతే స్టార్ట్ క్లాస్ చేశారనమాట. అండ్ అంతా హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేయించారు. లైక్ మేము రాకముందే స్పాంజెస్ అంతా అన్నయ్య ప్రిపేర్ చేసి పెట్టారనమాట. సో అవే మాకైతే ఇచ్చేసి మాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో అదంతా చేసేసామన్నమాట మేము. లైక్ ఫస్ట్ అయితే మాకు half KG cake, chocolate pastry cake అయితే ఇచ్చారు. సో అది మీరు చేయాలని చెప్పి అన్నారన్నమాట. నెక్స్ట్ విప్పింగ్ క్రీమ్ కూడా మాతోనే విప్ చేయించారు. ఎలా చేయాలి అని అంతా ఫస్ట్ డే క్లాస్లో చెప్పారు. సో సెకండ్ డే అయితే మేమే చేసేసామన్నమాట మొత్తం. అండ్ విప్ క్రీమ్ చేసిన తర్వాత మా అందరికీ కూడా ఎవరి ఫ్లేవర్ వాళ్ళకి అని చెప్పి ఫస్ట్లోనే చెప్పారనమాట, డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి. సో నేనైతే బ్లాక్ ఫారెస్ట్ కేక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో నేను నా పక్కన ఈమె చేస్తున్నారు కదా, ఈమెదైతే బ్రౌన్ ఫారెస్ట్ కేక్ అనమాట. సో అలా మేమైతే మా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాము. లైక్ చాలా మంచిగా అనిపించింది నాకు. ఎంత బాగా అనిపించింది అంటే నాకు నచ్చిన వర్క్ నా హ్యాండ్స్తో చేస్తుంటే నాకు చాలా మంచిగా అనిపించింది. నేనైతే బ్లాక్ ఫారెస్ట్ కాబట్టి ఇక్కడ పక్కన చాక్లెట్ అదంతా పెట్టుకుని ఉన్నాను అనమాట. అండ్ అన్నయ్య అయితే మధ్య మధ్యలో మేము ఏమన్నా మిస్టేక్స్ చేస్తే వచ్చి అయితే మాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అండ్ మంచిగా కూడా అనిపించింది. లైక్ వదిలేయడం కాకుండా మొత్తం అంతా మా దగ్గరికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం అదంతా కూడా. నేనైతే మనకి నచ్చిన వర్క్ కాబట్టి మనమైతే ఫినిష్ చేసేసి పక్కన అలా నుంచుని అందరివి చూస్తున్నాం అనమాట. అన్నయ్య ఏం చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి.
సో ఇది ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత మాకు లంచ్ బ్రేక్ అయితే ఇచ్చారు. మనకి మిర్రర్ కనిపిస్తే మనం ఆగుతామా? మంచి మంచి వీడియోస్ తీసుకునేంత వరకు మనమైతే ఆగం కదా. సో లైటింగ్ కూడా బాగుంది అని వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఈలోపు ఆంటీ వచ్చి కర్రీ తింటారా అని అడిగారు. సో యాక్చువల్లీ ఆంటీ అడిగినప్పుడు నాకు ఆ పేరు ఏంటో కూడా తెలీదు, బట్ డిసప్పాయింట్ చేయొద్దని చెప్పేసి ఓకే అని చెప్పేశాను. ఇది రాజ్మా కర్రీ అంట, విత్ జీరా రైస్ ప్రిపేర్ చేశారు. పర్లేదు బాగుంది.
అండ్ నెక్స్ట్ అయితే ఫస్ట్ మేము చేసింది హాఫ్ కేజీ కేక్ అని చెప్పాను కదా, సో అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశారు. జస్ట్ కోటింగ్ అంతా ఫ్రాస్టింగ్ అంతా చేసేసిన తర్వాత నెక్స్ట్ మాకైతే 1 కేజీ కేక్ అయితే ఇచ్చారు, స్పాంజ్ కేక్. ఇది కూడా అన్నయ్య మేము రాకముందే ప్రిపేర్ చేసి పెట్టారనమాట. టోటల్ ఈ డే 2 క్లాస్లో మాకు 10 ఫ్లేవర్స్ అయితే నేర్పించారు. 5 ఫ్లేవర్స్ వచ్చేసి చాక్లెట్ ఫ్లేవర్స్ అండ్ 5 ఫ్లేవర్స్ వచ్చేసి ఫ్రూట్ టైప్ ఉంటాయి కదా, like butterscotch, pineapple, mix fruit, ఇవన్నీ కూడా 5 ఫ్లేవర్స్ అనమాట. అండ్ 5 ఫ్లేవర్స్ కూడా 5 మెంబర్స్ సెలెక్ట్ చేసుకుని మేమైతే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసాము. హాఫ్ కేజీ కేక్లో అయితే మాకు అన్ని చాక్లెట్ ఫ్లేవర్స్ చెప్పారు. అండ్ ఈ 1 కేజీ కేక్లో అంతా కూడా మాకు ఫ్రూట్ ఫ్లేవర్ చెప్పారనమాట. అండ్ ఇదైతే పైనాపిల్, నేనైతే బటర్ స్కాచ్ సెలెక్ట్ చేసుకున్నాను. వేరే అన్నయ్య అయితే ఈ రెడ్ వెల్వెట్ కేక్ అలా సెలెక్ట్ చేసుకుని మేమైతే క్లాస్ని అయితే కంప్లీట్ చేసేసాము. లైక్ మేమైతే చాలా మంచిగా చేసామన్నమాట. అన్నయ్య కూడా చాలా వండర్ అయ్యారు, ఫస్ట్ డే క్లాస్లోనే ఇంత మంచిగా చేసామని చెప్పేసి. తర్వాత మేము చేసిన హాఫ్ కేజీ చాక్లెట్ కేక్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసి సింపుల్గా ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఇదే నేను చేసిన butterscotch cake, 1 KG pastry cake అనమాట. మంచిగా ఉంది కదా. ఇది నేను చేసిన బ్లాక్ ఫారెస్ట్ కేక్, ఇది కూడా చాలా బాగా వచ్చింది. సో క్లాస్ అయితే అయిపోయింది. ఫర్దర్ కేక్ వీడియోస్ అన్నీ చూడాలంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.